సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్లో లేబర్ కార్యాలయంలో VST పరిశ్రమలో వర్కర్స్ యూనియన్ రిజిస్టర్ నంబర్ one తరపున NNR గ్రూప్ నుండి ఆరోసారి నామినేషన్ వేసిన వి శ్రీనివాస్ రెడ్డి. ఈ సందర్భంగా వి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ VST పరిశ్రమలో గత ఐదు సార్లుగా తామే గెలిచామని, ఆరోసారి నామినేషన్ వేశామని అన్నారు. గత ఐదు సంవత్సరాలుగా VST పరిశ్రమలో గెలుస్తూ వచ్చామని, కార్మికుల సమస్యలను పరిష్కరిస్తూ కార్మికుల శ్రేయస్సు కోసమే పనిచేసే తమ యూనియన్ను కార్మికులందరూ లయన్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో general secretary Prabhakar, vice president Sylvester Bobby, deputy general secretary Ravi Yadav మరియు సభ్యులు రాములు, కృష్ణ, శ్రీనివాస్, హాతిక్, మధు, రవీందర్ రెడ్డి, శంకర్, మధుసూదన్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభాకర్ వచ్చింది.
Sir sir.
ఈరోజు V S T workers union register number one తరఫు నుంచి ఈరోజు నామినేషన్ ఫైల్ చేయడం జరిగింది. మరి NNR గ్రూప్ తరఫు నుంచి ఇది ఆరోసారి మరి ఎలక్షన్లో కంటెస్ట్ చేయడం, ఐదు సార్లు మరి ఇన్ ఎ రో గెలవడం జరిగింది. అట్లనే గెలవడమే కాకుండా మరి VST కార్మికులకు సంబంధించి వాళ్ళ జీతభత్యాల గురించి మరి మంచి అగ్రిమెంట్స్, వేతన ఒప్పందాలతో పాటు మరి వాళ్ళకు బోనస్, అట్లనే మరి తెలంగాణలో ఎక్కడ కూడా మరి ఏ కంపెనీలలో కూడా మరి రిక్రూట్మెంట్ అనే పరిస్థితి లేదు. అటువంటి ఈ కంపెనీలో రెండు వేల పదహారులో నన్ను ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత మరి ఇప్పటి వరకు రెండు వందల మంది పిల్లల్ని, అంటే ఐటీఐ, బీటెక్ చేసిన పిల్లల్ని రిక్రూట్ చేయడం జరిగింది. మరి అట్లనే వారితో పాటు కార్మికుల పిల్లల్ని కూడా తీసుకోవడం జరిగింది. అంతకుముందు మరి వే ఐఎన్టీయూసీ ఉన్నప్పుడు మరి అపాయింట్మెంట్స్ అన్నీ కూడా తీసేయడం జరిగింది. సన్ ఆఫ్ అపాయింట్మెంట్ అనేది ఆ, రద్దు చేయడం జరిగింది. కానీ మళ్ళీ తిరిగి రెండు వేల పదహారులో తీసుకురావడం, రెండు వందల మంది పిల్లలు మరి ఈరోజు యువకులంతా కూడా ఈ కంపెనీలో పనిచేస్తున్నారు. ఈరోజు స్ట్రెంగ్త్ మూడు వందల ఎనభై ఆరు VST కంపెనీలో. కంపెనీ ఇంతకుముందు VST అజామాబాద్లో ఉండే, ఇప్పుడు అంటే గత ప్రభుత్వంలో వచ్చిన జీవో ప్రకారం మరి కంపెనీ తూప్రానికి షిఫ్ట్ కావడం, ముప్పిరెడ్డిపల్లికి షిఫ్ట్ కావడం, మరి ఎలక్షన్ ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఇక్కడ సంగారెడ్డికి మరి డీసీఎల్ రవీందర్ రెడ్డి గారికి ఈరోజు మా నామినేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. రానున్న రోజుల్లో మరి ఉద్యోగుల భవిష్యత్తు, అట్లనే వాళ్ళకి సంబంధించిన అన్ని, దాంతోపాటు ముఖ్యంగా కూడా మరి ఉద్యోగం చేసి రిటైర్ అవుతున్న వాళ్ళ పిల్లలు, మరి ఉద్యోగం చేస్తున్న పిల్లలు ఎవరైతే వాళ్ళ పిల్లలు ఉంటారో వాళ్ళకు రిక్రూట్మెంట్లో సింహభాగమే కాదు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు వచ్చే రిక్రూట్మెంట్ వాళ్ళకి చేస్తామని, మరియు ఇంకెన్నో కార్యక్రమాలు దిగ్విజయంగా చేస్తాం. పెండింగ్ ఇంక్రిమెంట్స్ ఇష్యూస్ అవన్నీ కూడా వచ్చే జూన్ జూలై లోపల అన్నీ కూడా కంప్లీట్ చేస్తాం.